విజయనగరం జిల్లా రాజాం మండలం లక్ష్మీపురం గ్రామంలో తుఫాను కారణంగా ధ్వంసమైన పంట పొలాలను రాజాం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్తో కలిసి జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పరిశీలించారు. ఈ మేరకు నష్టపోయిన పంటకి పరిహారం ఇప్పించేలా ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ తరపున ఒత్తిడి తెస్తామని రైతులకు హామీ ఇచ్చారు. తుఫాను నేపథ్యంలో పంట నష్టపరిహారం సంబంధిత వివరాలు తెలుసుకుంటూ రైతులకు ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా చిన్నశ్రీను మాట్లాడుతూ పంట నష్ట పరిహారం నమోదు పారదర్శకంగా జరగాలని, అదేవిధంగా విరిగిన చెట్లను, కరెంటు స్తంభాలు, వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగింపు చర్యలను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాజాం అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకులు కెవి సూర్యనారాయణరాజు, రాజాం మండల పార్టీ అధ్యక్షులు లావేటి రాజగోపాలనాయుడు, ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈ మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా మరి ఇవాళ విజయనగరం జిల్లాలో తీసుకుంటా ఉంటే అనేక దగ్గర రైతులు పంట పొలాలు నీట మునిగి మరి పంట చేతికొస్తున్న తరుణంలో ఈ తుఫాన్ అకాలంగా ఈ వర్షాలు తుఫాన్ రావడం మరి రైతులు కంట కన్నీర్చి మిగిల్చింది. మరి గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు విజయనగరం జిల్లాలో ముఖ్యంగా చీపురుపల్లి నియోజకవర్గంలో గొర్రెల మండలంలో అవనివ్వండి, లేదా మెరకముడిదాం మండలంలో అవనివ్వండి, మరి రాజాం నియోజకవర్గంలో డాక్టర్ రాజేష్ గారి నేతృత్వంలో మరి ఈరోజు ఈ లక్ష్మీపురం గ్రామంలో అవనివ్వండి, ఈ మండలం రాజా మండలంలో అవనివ్వండి, అనేక పంట పొలాలు మరి పూర్తిగా నీట మునిగినవి కానీ మరి గెడ్డలు పారడం వలన అవనివ్వండి, మరి అధిక వర్షపాతం వలన గాలుల వలన పంటలు చేతికొచ్చిన పంట పూర్తిగా నేల కొరగడం మరి ప్రత్యక్షంగా చూసాం. మరి మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం, పూర్తి స్థాయిలో రైతులను ఆదుకోవాలి. పూర్తిగా ఎన్యూమరేషను క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామానికి అధికారులు వెళ్ళి మరి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈరోజు ఈ తుఫాన్ తీవ్రతను ప్రభుత్వం ఎంత ఈ రకంగా ఎదుర్కోవడానికి ముఖ్యంగా ఈ సచివాలయ సిబ్బంది, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన సచివాలయాలు, ఆ సచివాలయంలో ఉన్న సిబ్బంది అనేక మంది వాళ్ళ పూర్తి స్థాయిలో మరి ఈ తుఫాన్ని ఎదుర్కోవడం జరిగింది. మరి దాని దృష్ట్యా మరి పూర్తి స్థాయిలో మరి ఎన్యూమరేషన్ జరిగి ప్రతి రైతుకు మరి న్యాయం జరిగేలాగా ప్రతి రైతుని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మరి ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. మరి ప్రతి క్షేత్రస్థాయిలో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ఆల్మోస్ట్ అంతా కూడా ముఖ్యంగా వరి పంట కానీ, మొక్కజొన్న పంట కానీ, లేదు హార్టికల్చర్ పంటలు తీసుకుంటా ఉంటే ముఖ్యంగా బొప్పాయి కానీ, లేదు చెరుకు కానీ, లేదు అనేకమైన పంటలు హార్టికల్చర్ పంటలన్నీ కూడా ముఖ్యంగా అరటి కానీ గాలికి నేల కొరవడం వలన అనేక ఇబ్బందులు వచ్చాయి. రైతులు ఇంకా పూర్తి స్థాయిలో రైతులందరూ కూడా దిగాలుగా ఉన్నారు. ఇంకా పూర్తిగా ఇంకా ఈ తుఫాను తీవ్రత ఇంకా ఈరోజు రేపు కూడా ఉంటుందని చెప్పి మరి అధికారులు పక్క నుంచి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇది పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో మరి ఎన్యూమరేషన్ జరిపి ప్రతి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా ఏ పంట ఏ రకంగా ఉన్నదనేది పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో మరి చూసుకొని మరి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని రైతాంగం తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ మరి పూర్తి స్థాయిలో మరి గత నాలుగు రోజులుగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షుడి పిలుపు మేరకు పూర్తి స్థాయిలో ప్రతి గ్రామంలో కానీ మండలాల్లో కానీ నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజలకి ఎప్పటికప్పుడు అందరూ కూడా ఈ తుఫాను తీవ్రత దృష్ట్యా ప్రతి ఒక్కరు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా అన్ని తగు సూచనలు చేస్తూ మరి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ మరి దీన్ని ఎదుర్కోవడంలో మరి కీలక పాత్ర వహించారని చెప్పి చెప్పక తప్పదు. కాబట్టి మేమందరం కూడా ఈ ప్రభుత్వాన్ని నివేదిస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పూర్తి స్థాయిలో రైతాంగాన్ని ఆదుకోవాలి, ముఖ్యంగా అధిక శాతం నష్టపోయిన రైతులు మాత్రం పూర్తి స్థాయిలో ఆదుకోవాలని, దాని శాతం ఇవాళ క్షేత్రస్థాయిలో పర్యటనలు జరిపి ఈ ప్రభుత్వాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ రాజా మండలంలో లక్ష్మీపురం గ్రామంలో అనేక పంట పొలాలు మొలినప్పుడు కూడా బాగా క్షేత్రస్థాయిలో బాగా ఇంటీరియర్కి వెళ్ళి కూడా మరి ప్రభుత్వానికి అధికారులు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఎక్కడెక్కడ పంట నీటి మునిగింది, ఎక్కడెక్కడ పంట చేలు పడిపోయి మరి ఎక్కడా కూడా పూర్తిగా రైతాంగాన్ని అడిగాం. అడిగితే రైతులందరూ చెప్తా ఉన్నారు, ఈ పంట ఇంకా పనికిరాదండి, ఈ పంట వల్ల ఉపయోగం లేదు, ఇది పూర్తిగా మేము నష్టపోయాం, మా చేతికి వచ్చిన పంట పూర్తిగా ఇబ్బంది వచ్చిందని చెప్పి వారు దిగాలుగా ఉన్నారు. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.